ఈరోజు పెద్ద తుప్రా గ్రామ గ్రామ పంచాయతీలో పెద్ద తుప్రా తండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా BRS పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా మూడావత్ బిక్యా నాయక్ ఈరోజు పోటీ చేయడానికి BRS పార్టీ తరపున నామినేషన్ వేయడానికి ఈ గ్రామానికి వచ్చి ఈరోజు నామినేషన్ వేసిండు. ఈ సందర్భంగా గ్రామాన్ని డెవలప్ చేయడం కోసం బీకే నాయక్ ఒక విజన్ తోటి ఉన్నాడు. ఇతనికి గ్రామస్తులందరూ మద్దతు తెలుపుతూ ఈ గ్రామాన్ని డెవలప్ చేయాల్సిందిగా అందరూ ఏకగ్రీవంగా గ్రామం మొత్తం వచ్చి ఈరోజు ఆయనకు మద్దతుగా బానిసగా నిలబడ్డది. బీకే నాయక్ గారు ఇప్పుడు ఈ గ్రామాన్ని ఎలా ఏ విధంగా డెవలప్ చేస్తాడు, ఆయన విజన్ ఏందనేది బీకే నాయక్ గారు ఈరోజు తెలియజేస్తారు.
పెద్ద తూప్రా పెద్ద తండా, మండలం శంషాబాద్, రంగారెడ్డి జిల్లా అని నేను ఇంతకుముందు మాజీ డిప్యూటీగా చేశాను. ఇప్పుడేమో సర్పంచ్ మొన్న కాంటాక్ట్ అయినాను, కొన్ని ఓట్లకు రిజెక్ట్ అయినాను. ఇప్పుడు నేను సర్పంచ్గా ఉండి తండకు బాగా సేవ చేయాలని అనుకున్నాను. తండా చేయాలి, ఏ రోడ్ అయినా, ఏ గుడి అయినా, బడి అయినా ప్రతి యువకులకు కానీ, ప్రతి ఒక్క పెద్దోళ్ళకు చిన్నోళ్ళకు పింఛన్ కానీ, రేషన్ బియ్యం కానీ ప్రతి ఒక్కటి ముందుకొచ్చి ఆఫీసర్లు ప్రతి ఒక్కరు నాకు కలిసి ఉంటారు. వాళ్ళ కలిసి వాళ్ళతోని మాట్లాడి నేను ఈ బియ్యం కానీ, ప్రతి ఒక్కటి పింఛన్ కానీ, ప్రతి ఒక్కటి రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి తండకు కరెంటు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ప్రతి ఒక్కటి తెచ్చి తండకు గుడి బడి అన్నీ తీసుకొచ్చి ముందుకొచ్చి తండకు డెవలప్ చేయాలని నేను ముందుకు వస్తున్నాను. నాకు పబ్లిక్ కూడా మంచిగా సహకరిస్తున్నారు, నాకు సహకరించడానికి అవకాశం కూడా ఇస్తుర్రు. పదకొండు తారీఖు నాడు మంచి బ్రహ్మాండంగా మెజార్టీతోని గెలిచి నాకు సర్పంచ్గా గెలిపిస్తారని వాళ్ళకి ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు నాకు గెలిపిస్తారని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోరుకుంటున్నాను.